హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. శంకు పూల మొక్కలండి ఇవి, ముద్ద శంకు. ఇవి నాటుతున్నాను. నేను ఎలా నాటుతున్నానో, పాటింగ్ మిక్స్ ఏంటి అనేది చూసేయండి. ఇవేనండి శంకు పూల మొక్కలు. ఇవి విజయలక్ష్మి గారు షేర్ చేశారు నాకు. వేర్లతోటే ఇచ్చారు. ఈ వేర్లు ఇలా నీళ్ళల్లో ఉంచాను, ఫ్రెష్గా ఉన్నాయి చెట్లయితే. పువ్వులు కూడా ఉన్న మొగ్గలకి ఇలా పువ్వులు కూడా విచ్చుకున్నాయి. ఇవి ముద్ద శంకు అండి. ఇవి మూడు రకాలు ఉన్నాయి, మూడు కూడా ముద్ద శంకు. కలర్ అయితే చాలా బాగుంది కదా, ఇది కలరు. ఇదేమో వైట్ ముద్ద, ఇదేమో బ్లూ ముద్ద. ఇంకా ఇంకొక రకం ఉంది, అది సీడ్స్ ఇచ్చారు, అవి కూడా నాటాలి. ఇప్పుడైతే ఇవి నాటుతున్నాను. మీకు నేను ఎలా నాటుతానో చూపిస్తాను. ఇవి చాలా మొండి మొక్కలండి. మనం కొంచెం ఎట్లా నాటినా, ఇంత జాగ్రత్తగా తీసుకోపోయినా, జాగ్రత్తలు తీసుకోపోయినా పర్వాలేదు. దీనికైతే మొండి మొక్క చాలా ఈజీగా నాటుకుంటుంది అనమాట. అంటే జాగ్రత్తలు తీసుకోపోయినా పర్వాలేదు అంటే అర్థం అది. చాలా మొండి మొక్క కాబట్టి చాలా ఈజీగా నాటుకుంటుంది. నేనైతే వీటికి కొంచెం ఎండుటాకులు, మామిడాకులు మామిడాకులు కింద వేస్తున్నాను. చాలా బలంగా ఉంటుంది మొక్కలకైతే, చాలా బలం అండి. ఈ కొన్ని మామిడాకులు ఎండినవి కలెక్ట్ చేశాను. ఇవైతే అడుగున వేస్తున్నా కొన్ని. ఫస్ట్ వీటికి కొబ్బరి డిప్పలు అడ్డు పెట్టాను ఈ కన్నానికి, ఇలా వేస్తున్నాను. అడుగున కొన్ని మాత్రం వేస్తున్నా. ఇలా మనం కుండీలలో అడుగున ఎండుటాకులు వేయడం వల్ల మన మొక్కలకి బలమే కాకుండా కుండీ కూడా తేలిగ్గా ఉంటుంది, బరువు అనిపించకుండా. అందుకని ఇలా ప్రతి కుండీలో ఇలా ఎండుటాకులు వేసుకోవాలి. నేనైతే ప్రతి కుండీ ఇలా నింపుతాను. మనకి ఈ మామిడాకులు తిక్కుగా ఉండటం వల్ల మనకి కంపోస్ట్ కూడా చాలా బాగా అవుతుందండి. మనం మట్టిలో మిక్స్ చేసినప్పుడు అది చాలా చక్కగా తెలుస్తుంది. నేను మీకు కంపోస్ట్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. మనం ఈ ఎండుటాకులు వేసాం కదా, దీనివల్ల అయితే వేడేమి రాదండి. ఇది ఇప్పుడు నార్మల్ అంటే వాడేసిన గార్డెన్ సాయిల్ ఒక లేయర్ లాగా అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువ కూడా వేయట్లేదు. ఇది క్రమంగా ఇది అణిగిపోతుంది. మనం నీళ్ళు చల్లుతాం కదా.
జస్ట్ ఈ ఆకులు అలా కనిపించకుండా ఉండేలా ఈ సాయిల్ వేస్తున్నా అండి, అంతే. ఇప్పుడు దీంట్లో ఈ మేకలేరు వేస్తున్నాను. ఇది బాగానే ఆరిపోయింది, అడుగున వేస్తున్నా. ఇది బాగా హీట్ ఉంటుంది, అందుకని అడుగున వేస్తున్నా. ఇదైతే పాత దానిలాగే ఉంది, కానీ ఎన్ని రోజులు పాతదో తెలియదు నాకు. ఇది మాత్రం చాలా వేడి వస్తుందండి, అందుకని చెప్పి అడుగున వేస్తున్నాను. ఇప్పుడు నేను తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్లో ఈ సాయిల్ కూడా కలిపేసి నింపేస్తాను. ఎక్కువ ఏం అవసరం ఉండదండి ఇంత సాయిల్కి. కొంచెం తీసుకున్నాను ఇది. కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం పర్వాలేదండి. మనం ఇందులో మేకల ఎరువు అయితే వేసాం కదా, ఇదే చాలా బలం. గుప్పుడు వేసుకున్నా చాలు, చాలా బలంగా ఉంటుంది మనకి సాయిల్ అయితే. ఉండే కొద్దీ మొక్కకి కావాల్సిన శక్తి అంతా కూడా దీని నుంచే తీసుకుంటాయి. ఇది కూడా ఈ వర్మీ కంపోస్ట్ కూడా మనకి ఆకుల నుంచి కిచెన్ వేస్ట్ నుంచి తీసుకుంది కాబట్టి చాలా బలమైన కంపోస్ట్ ఇది. చాలా బాగా మొక్క అయితే పెరుగుతుంది. శంకు పూలలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయంటండి, అందుకని ఇప్పుడు బాగా చాలామంది శంకుపూల టీ అయితే తాగేస్తున్నారు. ఫారెన్లో బాగా ఎక్కువ అటండి ఈ టీ తాగడం అయితే. మీకు తెలుసా అండి, ఈ సిమెంట్ కుండీలు నేనే చేసుకున్నాను. ఇవి చేయడమే చాలా దిట్టంగా చేశానండి. పొడుగు పన్నెండు అంగుళాలు ఉంది, వెడల్పు పది అంగుళాలు ఉంటుంది. నేను ఈ కుండీలు ఎలా తయారు చేశానో మన ఛానల్లో ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా చూడండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మట్టి కూడా చాలా పడుతుందండి. ఇప్పుడైతే నేను ఈ మొక్క అయితే పెట్టేస్తాను. సెంటర్లోకి ఇట్లా అదిమేసుకోవాలి. అదిమేసుకుంటే మనకి చక్కగా గుంట అనేది ఏర్పడుతుంది. ఈ గుంటలో మనం మొక్కని గుర్చిపెట్టేయచ్చు. ఇది పింక్ శంకు పువ్వు అండి, ఇది వేస్తున్నాను ఇందులో. వేర్లు కూడా చూడండి చాలా చక్కగా బాగున్నాయి, వేర్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి.
ఇదిగోండి, ఇలా అయితే నాటేసుకున్నాను నేను. దీనికి సీడ్స్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా సీడ్స్ అవుతాయి. ఇక్కడ ఇది అయితే ఎండడానికి రెడీగా ఉంది. ఇది ఆయిల్ can అండి. ఈ ఆయిల్ క్యాన్లో నేనైతే ఈ ప్లాంట్ నాటేస్తున్నాను. ఇది బ్లూ కలర్. దీనికి కూడా మీరు గమనిస్తే సీడ్స్ ఉన్నాయి చూడండి. కొంచెం వేరు కొంచెం లోపలికి నాటామంటే సరిపోతుంది. అంతేనండి, చక్కగా ఏనుకుంటుంది. అయితే వీటికి తీగ వస్తుందండి, కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వాలి. సపోర్ట్ ఇచ్చామంటే చక్కగా అల్లుకుంటుంది అనమాట. ఇంకా వైట్ ముద్ద శంఖ అయితే నేను ఈ ఆయిల్ క్యాన్లో ఆయిల్ టిన్లో నాటుతున్నాను. ఈ ఆయిల్ టిన్ ఫైవ్ లీటర్స్దండి. ఇది కూడా ఫైవ్ లీటర్స్దే. మనం దేంట్లో అయినా సరే మనకి సాయిల్ అనేది కరెక్ట్గా ఉంటే ఇంత చిన్న వాటిల్లో అయినా మొక్కలు వచ్చేస్తాయి చక్కగా. నేనైతే దీంట్లో కొబ్బరి పీచు పెడుతున్నాను అడుగున. మనం మొక్కలు నాటుకునేటప్పుడు పాటింగ్ సాయిల్ కరెక్ట్గా ఉంటే మొక్క చక్కగా సర్వైవ్ అవుతుందండి, చక్కగా పూలు పూస్తుంది. నేనైతే ఇలా నాటేశాను. ఇంకా ఈ మొక్కకి ఒక త్రీ డేస్ ఈ మొక్కలను అయితే నీడలో ఉంచాలి, తర్వాత ఎండలో షిఫ్ట్ చేయాలి. కంపల్సరీ ఎండలో ఉంటేనే పూలు అనేవి బాగా పూస్తాయి. అలాగే తడి చూసుకొని వాటర్ అనేది ఇవ్వాలండి. ఇంకా పోషకాలు అంటే పోషకాలు అనేది మన మొక్క చూస్తే తెలుస్తుంది, మొక్కకి ఏం కావాలి అనేది మనకు అర్థమైపోతుందండి. మొక్కలు పెంచే వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది.
ఈ మొక్క బాగా పూలు పోయాలంటే కిచెన్ వేస్ట్లో మనకి బియ్యం కడుగు నీళ్ళు వస్తాయి కదా, అవి పోయాలి. అలాగే కొన్ని మజ్జిగ, కొంచెం బెల్లం ముక్క వేసి ఒక త్రీ డేస్ ఉంచి కలుపుతూ ఉండాలి. తర్వాత ఆ నీరు వడకట్టేసి కిచెన్ వేస్ట్ని తీసేసి మన కంపోస్ట్లో వేసుకొని ఆ నీటిలో మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ పల్చగా చేసి అవి ఇస్తూ ఉంటే పూల మొక్కలకి, మనకి కూరగాయలకి, అలా పండ్ల మొక్కలకి కూడా ఆ నీటిని ఇవ్వవచ్చు. చాలా బాగా ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. చిన్న కుండీలో అయినా సరే చాలా బాగా పూలు అయితే పూస్తూ ఉంటాయి. ఇవైతే సీడ్స్ తయారైన తర్వాత నేనైతే కావాల్సిన వాళ్ళకి షేర్ చేస్తానండి. మీకు ఎవరికి కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Happy gardening. Bye bye.